హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Tejasri. Welcome back to our channel Prakrithi Lifestyle. ఈరోజు వీడియోలో ఈజీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని చేసి చూపించబోతున్నాను. అదే wheat egg dosa అండి. నార్మల్గా egg dosa అంటే ఎలా చేస్తాం? ప్యాన్ పైన దోశ వేసేసి దానిపైన ఎగ్ వేసేసి కారం పొడో లేకుండా ఆనియన్స్ తరుగు వేసుకొని చేసుకుంటాం కదా. కానీ ఏ ఎగ్ దోశలో అవేమీ లేకుండా ఇన్స్టెంట్గా ఈజీ ప్రాసెస్లో టేస్టీగా చేసి చూపించబోతున్నాను. మరి లేట్ చేయకుండా ఈ స్పెషల్ వీట్ ఎగ్ దోశని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా పిండి కలుపుకోవడానికి వీలుగా ఉండే ఒక పెద్ద గిన్నెని తీసుకొని అందులోకి రెండు కప్పుల దాకా గోధుమ పిండిని వేసుకోండి. పిండిని వేసేసుకున్నాక అర స్పూన్ దాకా ఉప్పు వేసుకొని పిండిని ఇలా ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని ఇలా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోండి. అంటే మనం నార్మల్గా దోశ కలుపుకునేలా కాకుండా కొంచెం తిక్కుగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఐదు ఎగ్స్ దాకా బ్రేక్ చేసేసుకొని పిండిలోకి వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత పిండిలో ఎగ్స్ అన్నీ కలిసేలా ఇలా సాఫ్ట్గా బాగా కలుపుకోండి. ఇక్కడ చూసారు కదా, ఫస్ట్ మనం పిండిని తిక్కుగా కలుపుకోవడం వల్ల ఎగ్ వేసేటప్పుడు బేటర్ కన్సిస్టెన్సీ దోశ వేసుకోవడానికి కరెక్ట్గా ఉందండి. ఇప్పుడు ఇందులోకి అర స్పూన్ దాకా జీలకర్ర వేసుకోండి, అర స్పూన్ పసుపు వేసుకోండి. పసుపు వేయడం వల్ల ఎగ్లోని నీచు స్మెల్ రాకుండా ఉంటుందండి. తర్వాత సన్నగా తరిగిన కరివేపాకు, సన్నగా తరిగిన రెండు పచ్చిమిర్చి, సన్నగా తరిగిన కొత్తిమీర, రెండు మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకొని ఇలా సన్నగా తరిగి వేసేసుకొని గరిటెతో ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకోండి. ఇందులోకి బేకింగ్ సోడా వేయకూడదండి, వేస్తే టేస్ట్ అనేది బాగుండదు. ఇలా అన్నీ కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ పైన దోశ ప్యాన్ పెట్టుకొని ప్యాన్ పైకి అర స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఇలా ఒక ఉల్లిపాయతో ఆయిల్ని ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేయండి. ఇలా చేయడం వల్ల దోశలు ప్యాన్ కతుక్కోకుండా చాలా క్రిస్పీగా వస్తాయి. ఉల్లిపాయను స్ప్రెడ్ చేశాక ఇప్పుడు లోతైన గరిటెతో దోశను వేసుకోండి. దోశ వేశాక ఈవెన్గా దోశ చుట్టూ ఆయిల్ స్ప్రెడ్ చేసుకుంటూ దోశను కాల్చుకోండి. ఇలా ఒక సైడ్ కాలాక మరొక సైడ్ ఫ్లిప్ చేసుకొని కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలా మీకు ఎన్ని దోశలు అయితే కావాలో అన్ని దోశలు చేసేసుకొని సర్వ్ చేసేసుకోవటమే. ఈ దోశ కాంబినేషన్గా టమోటా చట్నీ అయితే బాగుంటుందండి. గోధుమ పిండి హెల్దీయే, ఎగ్స్ హెల్దీయే కాబట్టి ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందని నాతో షేర్ చేయండి. అలాగే మీకు ఇంకేమైనా రెసిపీస్ కావాలంటే నాకు కమెంట్లో షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. Thank you for watching. Next వీడియోలో మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం.